జై మహంకాల్ భైరవ్. జీవముక్తిని సాధించే డాకిని శక్తి ఇది, అద్భుతమైన శక్తి ఇది. ఇది క్రియలకు, ప్రయోగాలకు పనిచేసే విధానమే డాకిని శక్తి. డాకిని శక్తి అంటే ఇందులో ఏదో మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఉపాసన నేర్చిన, కాళీ ఉపాసన నేర్చిన వాళ్ళకు ఈ శక్తులకు చాలా విధానం ఇది. ఈ డాకిని శక్తి అంటే కాళీ ఉపాసన చేసిన వాళ్ళకు ప్రయోగాలకు సంబంధించింది. అంటే ప్రయోగాలు నేర్చుకుంటేనే కదా నీకు చేయవలసిన విధానం. ఒక మంత్రం చదువుకుంటూ పోతుంటే మంత్రంలో మనం చేసే విధానాన్ని బట్టి, నేర్చే విధానాన్ని బట్టి కొన్ని సమయాలల్లా మంత్రము పనిచేస్తుంది, కొన్ని విధానాల్లో శక్తులు పనిచేస్తాయి. అంటే మంత్రం శక్తి కదా కాదు, ఇలా క్రియలు ఏదైతే క్రియనైతే మనం షట్క్రియ చెయ్యాలనుకున్నామో శక్తులు ఉండాలి మనకు. శక్తులు లేనిది పని చెయ్యవు. శక్తులు వేరు, ఈ అమ్మవారి శక్తి వేరు. అమ్మవారి శక్తితోని మనం చేయవలసిన విధానం ఆమె రూపం ఇంకో రూపం చెందుతుంది కాబట్టి ఇది శక్తి, ఇది డాకిని శక్తి. ఇది ఎట్లా మనము సాధించుకోగలుగుతాము అంటే, ఒక శరీరం ఎప్పుడైతే దహన సంస్కారం చేస్తారో ఆ శరీరాన్ని ఒక దగ్గరికి ఆ అగ్నికి దగ్గరికి అయిపోతుంది. ఆ శరీరం దగ్గరికి అయినప్పుడు అది మూలాధార చక్రం అనేది ఏ మూలాధార చక్రం అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి దగ్గర అయిపోయి ఒక దగ్గరనే ఆ ఏదైతే చితి అవుతుందో ఆ చితి ఒక దగ్గరనే వేడితోనే ఉంటుంది. అది డాకిని శక్తి. అది తెలుసుకొని విద్య నేర్చుకున్నట్టుంటే అది గురు విధానంలో నేర్చుకోవాలి. మంత్రం ఉన్నది కదా, ఎక్కడో బుక్లో దొరికింది కదా అని చేస్తే కూడా దాని ప్రమాదం కూడా చాలా మరి దారుణంగా ఉంటుంది. అది గురుముఖత తీసుకొని నేర్చుకుంటే అద్భుతమైన విధానం చేసుకోవచ్చు. ఇది విధానము. ఈ డాకిని శక్తి అనేది ముక్తిని ప్రసాదిస్తుంది, లేదా క్రియ కూడా చేయొచ్చు దీన్ని. అంత అద్భుతమైన అమ్మవారు ఈ అమ్మవారు. ఇంగళ పింగళ నాడులు అనేది ఒక దగ్గరికి వచ్చినప్పుడు అవి ఎప్పుడైతే శరీరం అన్నప్పుడు దాన సంస్కారం జరిగిపోయినప్పుడు అవిటికి ఉండే శక్తి అనేది ఒక దగ్గరికి వచ్చేదే ఈ డాకిని శక్తి. ఈ డాకిని శక్తి మనకి ఏ విధానంగానైనా ప్రయోగం చేయొచ్చు. దీంతో మనల్ని ఏమన్నా చేస్తుందా? మంత్రసిద్ధి పొందిన వాళ్ళకు మాత్రం ఎలాంటిది కూడా సర్వశక్తి ఆమె కాళీమాతనే సర్వశక్తి, దాని విధానమే ఈ శక్తి. ఆ శక్తి ఆ ఎప్పుడైతే చితి భస్మము అనేది ఎప్పుడైతే తీసి పక్కకు చేస్తారో అది 10 దినాల కర్మ లోపలనే తీసుకోవాలి.
తీసుకొని చేయవలసిన విధానం. అక్కడ క్రియ చేయాలి. ఆ క్రియ చేసి ఆ క్రియతోని ఆ శక్తిని తెచ్చుకోవాలి. తెచ్చుకొని నేర్చుకున్నప్పుడు అప్పుడు అమ్మవారి స్వరూపం అనేది డాకిని అనేది మనకు కనబడుతుంది. ఆ డాకినికి పెట్టవలసిన విధానాలు వేరే ఉంటాయి. అప్పుడు మనమైతే ఏదైతే తోలుతామో ఆ తోలినప్పుడు క్రియ అనేది చేసి తోలుతామో అప్పుడు పని జరుగుతుంది. మరి ఇక్కడ మీకు ఇంకో అనుమానం రావచ్చు, గురుగారు ఈ విద్య చేస్తుంటే మనకేమన్నా జరుగుతుందా? ఏది జరగదు. ఎందుకంటే శక్తి, ఎందుకంటే నువ్వు ఉపాసకునివి, నీకు మంత్రం సిద్ధి జరిగి ఉన్నది. అసొంటప్పుడు ఈ శక్తి అవసరం ఉంటుంది. ఈ క్రియలు ఎందుకు చేయాలి అంటాను, నీ మీదికి దాడి చేసినప్పుడు నువ్వు దాడి చేయక తప్పది. ఏదో విధానంగా మేము పోయి మేము గురువుగారి దగ్గర ఇట్లా మోసపోయినాము అనే విషయంలో కాదు కావాల్సింది. అద్భుతమైన విధానం నేర్చుకొని చేసుకుంటే ఈ కలియుగంలో మనకు అత్యవసరము. ఇప్పుడున్న నడిచే విధానంలో మనం ఎంత మంచిగా పోయినా కానీ రౌతుని కొట్టే విధానమే ఉన్నది తప్ప కానీ మనం మంచిగా పోతుంటే వాడు ఫోన్ తీయనే పాపానికి మాత్రం ఉండేటోళ్ళు లేరు ఈ రోజులలో. నేను ఏది చెప్పినా చేసినా కాబట్టి చెప్తాను. ఇది అద్భుతమైన రిజల్ట్. ఈ శక్తి దీనికి క్రియలతోని తీసుకోవాలి తప్ప కానీ గురుముఖతంగా ఏదో విధానంగా చేస్తే మాత్రం దాని పరిణామం కూడా ఇంకో విధానంగానే ఉంటుంది. దీనికి ఉపాసన ఉండాలి, కాళీ ఉపాసన లేదా భైరవ ఉపాసన ఉంటే ఇంకా చాలా అద్భుతం. ఈ క్రియలు కూడా అట్లుంటాయి. షట్క్రియలు నేర్చినప్పుడు అద్భుతమైన రిజల్ట్. ఏ విధానంగా అంటే ఆ విధానంగా చేసుకోవచ్చు. లేదా డాకిని శక్తి పొందాలంటే కొంత దైవశక్తి అనేది మనకు ఉండాలి. దైవశక్తి లేనప్పుడు శక్తిని పొందలేము. దైవశక్తి లేకుండా డాకిని శక్తి పొందొచ్చా? గురుముఖత తెలుసుకొని దాని విధానం తెలుసుకొని చేస్తే ఆ విద్య తనకున్నదా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. లేదా ఆ శక్తి లేనప్పుడు ఈ విద్య నేర్చుకోవడమే, నేను చెప్పేది ఏంటంటే నేర్చుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఆమె డాకిని అనేది నీకు స్వయంగా నీ కళ్ళ ముంగటనే కనబడుతుంది. ఆమె కనబడి నీవు ఏవైతే చేస్తున్నావో అది నీ క్రియలకు ఏది జరుపుతున్నావో ఆ క్రియ మీద పంపించేదే డాకిని. ఫస్ట్ ఏదైతే మనము విద్య పొంది ఉన్నామో కాళీ ఉపాసన, ఆ ఉపాసన ఉన్నప్పుడే ఈ శక్తులు ఉండాలి. ఉపాసన లేనిది శక్తుల తెరువు పోకూడదు. శక్తుల తెరువు పోయినాము అంటే 100 వోల్టేజ్ కరెంటుని ముట్టుకున్నట్టే మనం. ఆ సమయంలో నేర్చుకోవాలంటే ఓన్లీ డాకిని శక్తి నేర్వాలంటే కూడా నేర్వరాదు కూడా. ఇది ఉపాసకులకు మాత్రము నేను ప్రతి విషయం చెప్తున్నా మీకు. దీని ప్రయోగం వేరే ఉంటుంది, దీని విధానం వేరే ఉంటుంది. దాంతో మనం సంపూర్ణంగా ఏదైనా సాధించవచ్చు. ఇది జరగద్దు అనే విషయంలో జరిగి తీరుతుంది అనే చెప్తా నేను.
ఎందుకంటే శక్తి అది. ఉపాసన చేసే, కాళీ ఉపాసన చేస్తేనన్నా కొంతవరకు శక్తి వస్తుంది, కానీ ఇది నీకు తొందరగా శీఘ్రం ఇచ్చే శక్తి కదా. దీని క్రియ కదా ఇక్కడ చేసేది నువ్వు, క్రియలతోనే కదా అక్కడ ఉన్న శక్తిని పట్టుకోవాలి కదా. పట్టుకున్నప్పుడే ఆ శక్తి సంపూర్ణంగా తెచ్చుకొని దీనికి ఒక సపరేట్ గది ఎంచుకొని చేసుకుంటేనే కదా షట్క్రియలకు. ఇది మీరు చేయవలసిన విధానం ఇది. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.